నియోజకవర్గ పరిధిలోని పొట్టేపాళెం గ్రామంలో పెన్నా పొర్లుకట్టను పరిశీలించిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ ఇందుపూరు అచ్యుత్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నెల్లూరు రూరల్ మండల convener Pamujula Pradeep, Nellore marketing committee chairman Manubolu Sridhar Reddy, Nellore rural మండలం ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, సర్పంచ్, ఎంపీటీసీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అర్బన్ 26 డివిజన్లో కానీ 18 గ్రామాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి శాసనసభ్యులు శ్రీధర్ గారు అందరు అధికారులతో కూడా పలు దఫాలు సమీక్ష నిర్వహించిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఆ సమీక్ష సమావేశంలో ఈ తుఫాను మరింత ఉధృతమై ఎక్కడన్నా ప్రజలకు ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కడ ఉందో దాన్ని తెలుసుకొని ముందుగానే దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఆయా శాఖల అధికారులందరితో కూడా మాట్లాడి, ఇరిగేషన్ కానీ, రెవెన్యూ వారు కానీ, ఎలక్ట్రికల్, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంలో ఏదైతే పొట్టేపాళెం ఫ్లడ్ బ్యాంక్ ఉందో, గతంలో ఒకసారి ఇదే విధంగా వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జిస్టింగ్ ఉన్న పొర్లుకట్ట ప్యారలర్గా కూడా వాటర్ రావడం మనందరం కూడా చూసాం. ఆ పరిస్థితి తడ వస్తే ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం, కలెక్టర్ గారు ఇరిగేషన్ శాఖ వారికి వాళ్ళందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి దీనికి సంబంధించి చూసి ఈ పనులన్నీ కూడా తుఫాను నేపథ్యంలో చేయాలని వారు ఆదేశాలు ఇవ్వడం, దాని ప్రకారం ఈరోజు పొట్టేపాళెంకి సంబంధించిన ఫ్లడ్ బ్యాంక్, పొట్టేపాళెం గ్రామం మొదటి నుంచి దాదాపు సిటీ బార్డర్ దాకా 4 కిలోమీటర్లు ఈ ఫ్లడ్ బ్యాంక్ ని 5 అడుగులు పెంచడమే కాకుండా అదేవిధంగా దానిపైన రోల్ చేసి కొంచెం స్ట్రెంగ్తన్ చేయడం కూడా జరిగింది. ఇది ఇటువంటి భారీ తుఫాన్ వచ్చిన నేపథ్యంలో పొట్టేపాళెం గ్రామం కానీ, అదేవిధంగా ఈ పొర్లుకట్ట ఏదన్నా తేడా వస్తే సిటీలో కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి రాకుండా చూడడానికి తాత్కాలికంగా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. పర్మనెంట్ సొల్యూషన్ గురించి పూర్తిగా కాంక్రీట్ వాల్స్ అవన్నీ చేయాల్సిన అవసరం, దానికి సంబంధించిన ప్రపోజల్ కూడా చెప్పున్నాం. అది గవర్నమెంట్ నిర్ణయం మేరకు ఉంటుంది. అయితే.
ఇబ్బంది లేకుండా, భారీ తుఫాను వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఉన్న పొర్లు కట్టని 5 అడుగులు పెంచడంతో పాటు 4 కిలోమీటర్లు స్ట్రెంగ్తన్ చేయడమే దీని ఉద్దేశం. దాని ప్రకారం ఇప్పటికే ఆల్మోస్ట్ స్పెషల్ ఆఫీసర్లుగా నియమిస్తూ ఎక్కడికక్కడ మండలం విలేజ్ వైజ్ పెడుతూ అధిక కష్టపడిన రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అన్ని కూడా చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తాం.